కరీంనగర్లో ధమాకా సేల్. 300 రూపాయలకే బ్యాగ్ ప్యాంట్, 1000 రూపాయలకే మూడు ఫార్మల్ ప్యాంట్స్, మూడు షర్ట్స్. ఏ వయసు వారికైనా 1000 రూపాయలకే మూడు డ్రెస్సులు. డిఎస్ లుక్స్ అదిరిపోయే ఆఫర్.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV karimnagar. నేను మీ అక్షయ్. ఒకవైపు భారతదేశం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. రేపు 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతుందని చెప్పేసి ఒకవైపు నాయకులు చెప్తున్నారు. మరొక వైపు తెలంగాణ రైజింగ్ 2047 అంటూ తెలంగాణ పెట్టుబడులకు ఒక నిలయంగా మారింది. తెలంగాణకు అనేక పెట్టుబడులు తీసుకొస్తున్నాం, తెలంగాణ విపరీతంగా అభివృద్ధి చెందుతుంది, అనేక సంక్షేమ పథకాలు చేపడుతున్నాం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు, నాయకులు ప్రగల్భాలు పలుకుతున్నారు. మరి ఇటువంటి సందర్భంలో కరీంనగర్ జిల్లాలోని ఒక వార్త చూస్తే అత్యంత బాధాకరంగా అనిపిస్తుంది. ఇప్పటికీ 75 ఏళ్ల స్వతంత్ర భారతంలో ఇప్పటికీ గుడిసెల్లో నివసిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వర్షాలు కొడితే రాత్రంతా పుస్తకాలను తడవకుండా కాపాడుకునేటువంటి విద్యార్థులు ఆ గుడిసెల్లో నివసిస్తున్నటువంటి విద్యార్థులు ఉన్నారు. సో అటువంటి వార్త ఈరోజు కరీంనగర్ సంబంధించినటువంటి చిగురు మామిడి మండలం రామంచ గ్రామంలో ఆ వార్త చూస్తుంటే అత్యంత బాధాకరం. ఒక 9వ తరగతి చదువుతున్నటువంటి ఒక బాలిక మాటల్లో ఈరోజు ఆ వార్త కనబడుతుంది. వానస్తే జాగారం, మాపై చూపరు కనికరం. ఈ చిత్రంలోని బాలిక పేరు నవ్య జ్యోతిర్మయి, 9వ తరగతి చదువుతుంది. వీరిది చిగురుమామిడి మండలం రామంచ గ్రామం. వారి కుటుంబం బాధ ఆ బాలిక మాటల్లో. మా అమ్మా నాన్నలు నల్గొండ లక్ష్మి స్వామిలది పేద కుటుంబం. సొంతిల్లు లేక పూరి గుడిసెల్లో ఉంటున్నా. నాకు అక్క పిల్లలు హర్షిత 10వ తరగతి, తమ్ముడు సిద్ధార్థరామ్ 7వ తరగతి ఉన్నారు. 3 రోజుల కిందట రాత్రి భారీ వర్షానికి గుడిసె పైకప్పు ఉరవడంతో పాటు లోపలికి వరద చేరింది. రాత్రంతా నిద్రపోకుండా నిల్చోనే ఉన్నాం. పుస్తకాలు తడవకుండా మంచంపై పెట్టుకున్నాం. విద్యుత్ సదుపాయం కూడా లేదు. దీపం వెలుతురులోనే చదువుకుంటున్నాం. అధికారులు, ప్రజాప్రతినిధులు దయచూపి ఇల్లు మంజూరు చేయగలరు అని ఆవేదనతో ఆమె పేర్కొంది. 9వ తరగతి విద్యార్థిని, ఆమె పేరు జ్యోతిర్మయి, నవ్య జ్యోతిర్మయి. నిజంగా ఎంత బాధాకరం. ఈ వార్త చూస్తే ఎంతో బాధ అనిపిస్తుంది. ప్రభుత్వాలు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తున్నాం, గత 10 ఏళ్లు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎంతో మందికి ఇచ్చినాం. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తున్నాం, ఇండ్లు లేని వాళ్లకు స్థలం ఉంటే 5 లక్షల రూపాయలు ఇస్తున్నాం అని చెప్పేసి చెప్పేటువంటి ప్రభుత్వాలు మరి వీళ్ళు కనబడతలేరా? మీరు ఇందిరమ్మ కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో ఉన్నటువంటి వాళ్లకు ఇటువంటి నిరుపేదలు కనబడతలేరా? ప్రభుత్వం వచ్చి దాదాపు 2 ఏళ్ళు అవుతుంది. ఈ 2 ఏళ్లలో ఈ ప్రభుత్వానికి ఈ పేద కుటుంబం మరి కనబడలేదా? కనీసం విద్యుత్తు సదుపాయం లేదు. ఇంకా కూడా విద్యార్థులు దీపం వెలుతురులో చదువుకుంటున్నారు. కనీసం ఇటువంటి బాలికను చూసైనా కనీసం కనికరించండి. అధికారులైనా నాయకులైనా ఇలాంటి ఒక బాలికను చూసైనా పాపమనండి. పైరవులు చేసేటువంటి వాళ్లకు, పైసలు ఇచ్చేటువంటి వాళ్లకు, ఆల్రెడీ డబ్బు ఉన్నటువంటి వాళ్లకు మళ్ళీ ఇండ్లు ఇవ్వకండి. ఇలాంటి నిరుపేదల్ని గుర్తించండి. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, దయచేసి మా సుమన్ టీవీ తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కుటుంబానికి మీరు ఎంత తొందర అయితే, ఎంత వీలైతే అంత తొందర వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లను వేరే ఆల్రెడీ కట్టిన చోటనే అలాట్ చేయండి దయచేసి. సో ఇది పరిస్థితి. ఇంకా కూడా కరీంనగర్ జిల్లాలో పేదలు గుడిసెల్లో నివాసం ఉంటూ జీవనాన్ని సాగిస్తూ వెలుతురు దీపంలో చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థులు ఇంకా ఉన్నారు. ఇది నిజంగా సిగ్గుచేటు. కరీంనగర్ జిల్లాను అద్భుతంగా డెవలప్ చేస్తున్నాం, కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తున్నాం, రాష్ట్రం నుంచి ప్రత్యేక నిధులు కల్పిస్తున్నాం అని చెప్పేసి చెప్పేటువంటి వాళ్ళు కరీంనగర్ జిల్లాలో ఇంకా గుడిసెలో నివసిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయంటే అత్యంత బాధాకరం. నిజంగా ఇది సిగ్గుచేటు. దయచేసి వీళ్ళకు ఎంత వీలైతే అంత తొందర మీరు వారికి కొత్తగా ఇండ్లు అలాట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేయడం కాదు, ఖచ్చితంగా వాళ్ళకి ఇల్లు అలాట్ చేయండి. ఎక్కడైనా కట్టిన చోటనే వీలైతే చూద్దాం మరి అధికారులు ఎంతవరకు స్పందిస్తారో, ఈ వార్తకు ఎంతవరకు వరకు న్యాయం జరుగుతుందో చూద్దాం.